అబ్బాయి జన్మించాడు అనుకున్నాం కదా, ఆ అబ్బాయికి ఏం పేరు పెట్టాలని ఆలోచన చేస్తున్నారు. ఆ పిల్లవాడి ముఖ లక్షణాలు చూస్తే పూర్వం నందీశ్వరుడే ఈ రోజున వాసవికి సోదరుడుగా జన్మించాడని ఆ శివుని వాహనమైన నంది పేరుల్లో ఒక నామం విరూపాక్ష అనే నామాన్ని నామకరణం చేశారు. అమ్మాయి చిన్నది గనక మూడు అక్షరాల పేరు, అబ్బాయి పెద్దవాడు గనక నాలుగు అక్షరాల పేరు. ఏం పేరు? విరూపాక్ష అని నామకరణం చేశారు. అలా ఇద్దరు పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నారు. బోరిగలంబడ కూర్చుండ పొసిగి దోగియాడ దప్పడడుగులెట నడుగునకునడువా. ఇద్దరు పిల్లలు పెరిగి పెద్దవాళ్ళైనారు. ఒకటో సంవత్సరం, రెండో సంవత్సరం, ఐదో సంవత్సరం వయసు ఎప్పుడైతే వచ్చిందో ఐదు సంవత్సరాల వయసులో బాలకృష్ణుడు యశోదమ్మ గృహంలో ఎన్ని బాలలీలలు చూపించారో అలాంటి బాలలీలలే ఆ ఇద్దరు పిల్లలు కూడా కుసుమాంబ గృహంలో చూపిస్తున్నారు. అమ్మవారు చూపించే బాలలీలల్లో బాహ్యార్థం అంతరార్థం అమ్మవారు చూపిస్తూ ఉన్నది. ఒక రోజున కుసుమాంబ ఈ పిల్లల అల్లర్లు భరించలేక అల్లరి తగ్గాలంటే ఏం చేయాలి అన్నది కుసుమ శ్రేష్ఠి గారు అంటున్నారు. ఓ ధర్మపత్ని, ఏ పిల్లవాడైనా ఐదు సంవత్సరాల వయస్సు వచ్చే వరకు మహారాజులా చూడాలి. వింటున్నారా? ఐదు నుంచి పది సంవత్సరాల వయస్సు వచ్చే వరకు సేవకుల్లాగా చూడాలి. పది నుంచి ఇరవై సంవత్సరాల వయసు వచ్చే వరకు స్నేహితుల్లా చూడాలి. ఎప్పుడైతే ఆ పిల్లలకి పెళ్లిళ్ళు అవుతాయో ఆ పిల్లల్ని బంధువుల్లాగా చూడాలి. ఏమైనా అర్థమైందా మీకు? అర్థమైందా? కాబట్టి మన పిల్లలకి ఐదో సంవత్సరం వయసు వచ్చింది కనుక గురువు గారి దగ్గరికి అభ్యాసానికి పంపించుదాం అని గురువు గారి యొక్క ఆశ్రమానికి ఈ ఇద్దరు పిల్లల్ని వెంట పెట్టుకుని వెళ్ళారు. అలా భాస్కర గురువర్యులు వారికి నామ సాష్టాంగ నమస్కారం చేసి, మహానుభావ, మా ఇద్దరు పిల్లలను మీ శిష్యులుగా సమస్త విద్యలు నేర్పించి వాళ్ళను ఉత్తీర్ణులను చేయవలసింది గురువర్యా అని ఆ ఇద్దరు పిల్లల్ని గురువు గారికి అప్పగించారు. అలాగనే వైశాఖ మాసం స్వాతి నక్షత్రం మహాపుణ్యప్రదమైనటువంటి ముహూర్తంలో భాస్కరాచార్యులు వారు అక్షరాభ్యాసం చేయించారు. ఓ నామః శివాయ సిద్ధం శివాయ అని ఆ ఇద్దరు పిల్లలకి అక్షరాభ్యాసం చేశారు గురువు గారు. అలా ఇద్దరు పిల్లలు సమస్త విద్యా పారంగతులు అవుతున్నారు. ఆ ఏ వయస్సులో ఏ విద్యను నేర్చుకున్నారు అనగా అష్టవర్షే చతుర్వేది, ఎనిమిది సంవత్సరాల వయసులో నాలుగు వేదాలు నేర్చుకున్నారు. ద్వాదశే వేదాంగన, పన్నెండవ సంవత్సరం వయసులో వేదాంగాలు నేర్చుకున్నారు. షోడశే కృతవాన్ శాస్త్రం, పదహారో సంవత్సరం వయసులో షట్ శాస్త్రాలు నేర్చుకున్నారు. అష్టాదశే గణతంత్ర, పద్దెనిమిది సంవత్సరాల వయస్సు వచ్చేసరికి యుద్ధ విద్యలు కూడా పూర్తి చేశారు ఆ ఇద్దరు పిల్లలు కూడా. యుద్ధ విద్యలంటే వాసవీదేవి నేర్చుకున్న యుద్ధ విద్య విల్లు విద్య. విల్లు అంటే బాణాలు, విల్లు, విల్లనంబులు. రాములు వారి చేతిలో ఉండేది కోదండం, అర్జునుని చేతిలో ఉండేది గాండీవం, అలాగా ఉంటాయి. వాసవీదేవి విల్లు విద్యను బాగా నేర్చుకుంది. అలాగనే విరూపాక్షుడు గదా యుద్ధంలో ఉత్తీర్ణుడైనాడు. గద అంటే తెలుసు కదా, ఆంజనేయ స్వామి చేతిలో ఉండే గద, భీముడి చేతిలో, దుర్యోధనుడి చేతిలో ఉండే అలాంటి గదా యుద్ధాన్ని విరూపాక్షుడే నేర్చుకున్నాడు. అలా పద్దెనిమిది సంవత్సరాల వయస్సు వచ్చేసింది. ఎంత వయస్సు? అలా అసమాన సౌందర్యవతిగా పెరిగి పెద్దదయింది వాసవి మాత. జై శ్రీ వాసవి మాతాకి. ఆ ప్రకారంగా ఆ ఇద్దరు పిల్లల్ని తీసుకొచ్చి గురువు గారు తల్లిదండ్రులకి అప్పగించారు. ఆ రోజు విజయదశమి. ఆ విజయదశమి రోజున విద్యలు పూర్తి చేసుకుని ఆ ఇద్దరు పిల్లలు రాగానే మహిళలంతా వాసవి దగ్గరికి, పురుషులంతా విరూపాక్షుని దగ్గరికి వెళ్ళి మీరు నేర్చుకున్న విద్యలు ప్రదర్శన రూపంలో చూపించమన్నారు. వాసవి మాత విల్లు విద్యను విజృంభించి చూపించింది. వాసవాంబకు జై, విరూపాక్షకు జై.